జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల వినాయక మండపాలపై దాడి జరిగింది. అనేక చోట్ల వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్లేటప్పుడు ఎవరైతే ఈ దేశంలో పాకిస్తాన్ సంతానం ఇంకా మిగిలిపోయారో వీళ్ళు అనేక చోట్ల దాడి చేశారు. రాళ్లతో కొట్టడం, కర్రలతో కొట్టడం, అలాగే వినాయకుని విగ్రహాలు పగల కొట్టడం ఇప్పటి వరకు ప్రభుత్వం పట్టించుకున్నది లేదు. ఓకే, వదిలేద్దాం. ఇక్కడ విషయం ఏమిటంటే ఎవడో వచ్చి దాడి చేస్తాడు, వీడు కాకపోతే వీడి అమ్మ మొగుడు ఎవడో ఒకడు వస్తుంటాడు. ఈ వినాయకుడిని ఎవరైతే పెడుతున్నారో, అసలు వినాయకుడిని మనం ఎందుకు పెడుతున్నాం, వినాయకుడిని పెట్టవలసిన అవసరం దేనికి వచ్చింది అన్న విషయం తెలియకుండా వినాయక మండపాలు పెట్టడం, ఫుల్గా తాగి వినాయకుడి దగ్గర డీజే సాంగ్స్ పెట్టి చిందులు వేయడం, అలాగే వినాయకుడిని ఊరేగించేటప్పుడు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఇంకా తప్ప తాగి ఎవడు నచ్చినట్లు వాడు డ్యాన్స్లే డ్యాన్స్లు అనమాట. ఇది చాలా తప్పు అని అనేక మంది పెద్దలు చెప్తున్నప్పటికీ కూడా ఎవరూ పట్టించుకోవట్లే. అంటే వీళ్ళు ఇటువంటి వ్యక్తులు అంటే మేము హిందువులు అన్న విషయం తెలియని వ్యక్తులు అన్నమాట. వీళ్ళంతా కూడా మ్యాక్సిమం సెక్యులర్ కుక్కలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా కూడా అన్ని మతాలు ఒకటే, మానవ సేవే మాధవ సేవ, పనికి ఫిలాసఫీ చెప్తూ ఉంటారన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళు గమనించుకోవలసిన విషయం ఏమిటంటే, మన బాధ ఏదో మనం పడుతున్నాం, మన డీజే ఏదో మనం పెట్టుకుంటున్నాం, మన డబ్బులు మనమే తగలెట్టుకుంటున్నాం వినాయకుడి పేరు చెప్పి, వినాయకుడు పండగ అనే ఒక పేరు చెప్పుకొని. ఓకే, అయితే ఎవడో వాడు అడ్రస్ లేని నా కొడుకు వచ్చి మన మీద దాడి చేస్తున్నాడే, మన మీద రాళ్ళు రువ్వుతా ఉన్నాడు, ఐరన్ రాడ్లతో కొడుతా ఉన్నాడు, మనం పూజించుకున్నటువంటి వినాయకుడి విగ్రహాన్ని పగలగొడుతున్నాడు కదా, మరి వాడు ఎందుకు వచ్చి పగలగొడుతున్నాడు, వాడు ఎందుకు మన మీద దాడి చేస్తున్నాడు, అసలు వాడికేంటి నొప్పి? మన పండుగ ఏదో మనం చేసుకుంటున్నాం, మన వినాయకుడిని మనం పెట్టుకుంటున్నాం, వదిలేద్దాం. మరి వాడెందుకు మన మీద దాడి చేస్తున్నాడు? వాడి మందిరం మీద మనం ఏమైనా దాడి చేస్తున్నామా? వాడి ఇంటి మీద ఏమైనా మనం దాడి చేస్తున్నామా? వాడు పండగ చేసుకొని ఊరి మీద ఊరేగేటప్పుడు మనం ఏమైనా వెళ్ళి దాడి చేస్తున్నామా? చేయట్లేదే. మరి వాడెందుకు మన మీద దాడి చేస్తున్నాడు? దీన్ని మన హిందువులు బాగా ఆలోచన చేయాలి. హిందువులు ప్రతి సంవత్సరం కూడా మేము వినాయకుడిని పెట్టామండి, మా వినాయకుడు 10 అడుగులు, మరి అలచలేదు మా వినాయకుడు 20 అడుగులు, మా వినాయకుడు 100 అడుగులు, మా లడ్డు పాట ఏమో లక్షకెళ్ళింది, ఇంకో లడ్డు పాట, ఇలా ఈ మాటలు చెప్పడం మానేసి వాడెవడో అసలు వాడికి సంబంధం లేదనమాట. మీరు పండగ చేసుకుంటున్నారు, మీ పండగ కడికి వాడు ఓ 100 మంది, ఓ 200 మంది ఇంకా గుంపుగా పందుల్లాగా వచ్చేసి మీ మండపంపై మీపై దాడి చేస్తున్నాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు, వాడికి నొప్పి ఏంటి అన్న విషయాన్ని మీరు గ్రహించకపోతే రేపు ఇలా వినాయకుడిని పెట్టుకొని తాగి చిందులేయడానికి కూడా మీకు ఈ దేశంలో ఎటువంటి అవకాశం ఉండదు. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో అవకాశం లేదు.
కొన్ని దేశాల్లో అయితే ఇంకా అసలు హిందువులు మైనార్టీలుగా ఉన్న దేశాల్లో అసలు ఎటువంటి వినాయక మండపం పెడతాను, నేను డీజే పెడతానంటే అసలు మీకు ఛాన్స్ ఉండదన్నమాట. పోనీ ఇలా కంటిన్యూ అవ్వాలనుకున్నా సరే మీ ఆధిపత్యం ఉండాలి, వాడికి క్లారిటీ చెప్పాలి, అరే నీ పని ఏదో నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటున్నాను కదని అలా చెప్పే స్థాయిలో కూడా మీరు లేరు. ఓకే, అందువలన మీరంతా కూడా ఇకనైనా కళ్ళు తెరుచుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో మన హిందువుల్లో సెక్యులర్ కుక్కలు అన్నమాట వీళ్ళు బాగా ఎక్కువైపోయారు. వీళ్ళ వల్లే దేశం ఇంత దరిద్రం పట్టేసింది. దేశానికి తలకమాసిన నా కొడుకులు ఈ సెక్యులర్ కుక్కలందరికీ కూడా ఈ వీడియో అంకితం చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు అన్ని మతాలు ఒకటే, అప్పుడప్పుడు ఈ నా కొడుకులు ఫోటోలకి పోజ్ ఇవ్వడం కోసం మొక్కలు నాటేయడం, ఏవో చిన్న చిన్న సేవా కార్యక్రమం చేయడం, ఆ రోజే, ఆ తర్వాత మొక్కకు వాటర్ ఏమి ఉండదు, పోద్దా మొక్క అంటే ఫోటోలో మాత్రం వీడు మొక్క నాటుతూ ఉంటాడు. ఇటువంటి సెక్యులర్ కుక్కలు ఎక్కువ హిందూ ధర్మంలో ఉంటారన్నమాట. వీళ్ళ వల్ల ఈ దేశం సర్వం నాశనం అయిపోతూ ఉంది. ఈ సెక్యులర్ కుక్కలకి ఈ వీడియో అంకితం చేస్తున్నాను, ఇకనైనా మారుతారని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, నిన్న కృష్ణా జిల్లాలో పెడానా అనే ఏరియాలో హిందూ దేవాలయంపై కొంతమంది మరకలు ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్ సంతానంగాలు మళ్ళీ దాడికి వచ్చారనమాట. ఐరన్ రాడ్లు పట్టుకొని, రాళ్ళు పట్టుకొని వందల మంది ఒకేసారి గుడి మీద దాడి చేయడానికి వచ్చేసారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆఫ్ చేస్తుంటే పోలీసులు కూడా కొట్టారన్నమాట వీళ్ళు. ఇక్కడ మీరు చాలా లాజిక్గా మీ ఇంటికి వెళ్ళి, సెక్యులర్ కుక్కలకి చెప్తున్నాను ముఖ్యంగా, మీరు మీ ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ గుడిలో వీళ్ళేదో వీళ్ళు భజన ఏదో వీళ్ళు చేసుకుంటున్నారు కదా, వాళ్ళు ఎందుకు వచ్చి దాడి చేస్తున్నారు అన్న విషయాన్ని కాస్త ఓపికగా మీరు ఆలోచన చేయండి. ఈరోజు గుడి మీద దాడి చేస్తున్నారు, రేపు నీ ఇంటి మీదకు వస్తారు వీళ్ళు. గుడి మీద కదా దాడి చేస్తున్నారు, ఊరు బయట ఉన్న గుడి మీద కదా, నాకెందుకు నువ్వు మూసుకొని కూర్చోవచ్చేమో. రేపు ఈ గుడి అయిపోయిన తర్వాత నేరుగా ఈ పందులన్నీ మీ ఇంటి మీదకి వస్తాయన్నమాట. చూసుకో, అప్పుడు సినిమా ఇంక నువ్వు ఇంకా లైవ్లో చూసుకుంటావు, అర్థం చేసుకుంటారని, సెక్యులర్ కుక్కలు ముందుగా ముఖ్యంగా మారుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఆ సెక్యులర్ కుక్కలకే అంకితం చేసేస్తున్నాను. జై శ్రీరామ్.